బహుజన్ సమాజ్ పార్టీని మనం ఓన్ చేసుకోవాలి. బహుజన్ సమాజ్ పార్టీని ఇది నాది, పుట్టుకతో నా మహనీయులు నా తల్లిదండ్రులు జన్మనిస్తే నాకు బ్రతుకునిచ్చింది, మాట్లాడడానికి స్వేచ్ఛనిచ్చింది, విద్యనిచ్చింది, ఉద్యోగాన్ని ఇచ్చింది భారత రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని నిర్మించడానికి ఎంతమంది మహాపురుషులు, మన మహాపురుషులు వాళ్ళందరూ కూడా ప్రాణ త్యాగాలు, బలిదానాలు, దానిలోంచి పుట్టుకొచ్చినటువంటి ఆత్మ బలిదానాల నుంచి పుట్టుకొచ్చినటువంటి మహనీయుల యొక్క ఆశయంతో పుట్టుకొచ్చినటువంటి ఈ బహుజన్ సమాజ్ పార్టీ ఇది నాది, మనందరిది, ఇది మాది అని చెప్పుకునే గర్వంగా తిరిగే రోజు రావాలని మీ అందరినీ శిరస్సు వంచి ప్రాధేయపడి అడుగుతున్నారు మిత్రులారా. ఇది కేవలం రాజకీయ పార్టీ, అది కేవలం వాళ్ళకి మాత్రమే తెలుసు. మనకి ఇంకా ఆ దిశలోకి రాలేదు మనం. నిజంగా ఇది రాజకీయ పార్టీ అయితే అలా వాళ్ళు చెప్పినట్టు ఏ సంస్థల దగ్గరికి వెళ్ళినా, ఏ ఆఫీసుల దగ్గరికి వెళ్ళినా దొరగారు చెప్తే తప్ప, అంటే గెలిచిన ఆయన, మళ్ళీ ఇంకొక విషయం చెప్తా వేరండి, ఓడిన ఆయన దొంగచాటుకు తిరుగుతున్నాడు. ఇవాళ పులి పులి అని ఆ రోజు యాడిపోయింది పులి, సందులో గొర్రెలో తిరుగుతుంది పులి. గెలిచిన ఆయన పులి పులి అన్నారు. ఆ గెలిచిన ఆయన అంటే కూడా, ఆ గెలిచిన ఆయన అంటే కూడా ఇప్పుడు గెలిచిన ఆయన. ఆ రోజు ఇటుపక్క ఎంతమంది ఉన్నారు, ఇటుపక్క ఎంతమంది ఉన్నారు, నా వెనకమాల ఎన్ని బండ్లు ఉన్నాయి, నేను ప్రాపర్గా వెళ్తున్నానా అని చెప్పేసి వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి తలుక్కుమని మెరిసి తలుక్కుమని పోతాడు. మరి ఈ రోజు ఈయన పులి అయిపోయాడు. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, అధికారం మన చేతిలో ఉంటే మనం పులులం కావా? ఏం నవ్వుతారేంటి? ఇంకా పిల్లలు బతకాలనుకుంటున్నారా? సరే, మనం బతికితే బతికినాం, అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారా మన పిల్లల్ని? వాళ్ళు కూడా వాళ్ళ గుమ్మాల దగ్గర కట్టేస్తారా? చెప్పండి, కట్టేస్తారా? ఈ దొరల గడియల దగ్గర మళ్ళీ బానిసత్వం చేపిస్తారా అని ఈ సమావేశం ద్వారా తెలియపరచుకుంటే, మన ఒంట్లో ప్రవహించేది కూడా రక్తమే.
నీతిమంతుల బలం, మహనీయుల వారసులం, అవునా కదా? నోరు రావట్లేదా? మీరు మీరు ఖుషిగా ఉంటే నేను మాట్లాడగలుగుతాను, గొంతు పైన కానీ మాట్లాడాలని. లాస్ట్ రక్తం చుక్కబట్టే వరకు బహుజన సామ్రాజ్యాన్ని నిర్మించే విధంలో అశోక్ చక్రవర్తి వల్ల పోరాడుతానని, ఆ మహనీయులకు నేను వారసులుగా బ్రతుకుతానని శపథం చేశాను. అందుకనే ఈ విధంగా కసితో మాట్లాడుతున్నాను. ముచ్చట చెప్పట్లే మీకు, మిమ్మల్ని కూడా నాలాగా తయారమ్మని చెప్తున్నాను. మనం ఐదుగురం నిలబడితే చాలండి, వాళ్ళ కళ్ళకి ఐదు వందల మంది కనపడతారు. తెలుసా సంగతి? తెలుసా? మన నోరు రావట్లేదు మీకు. ఏం కావాలి ఇప్పుడు మీకు చెప్పండి? మంచి నీళ్ళ భోజనమా? ఇప్పుడు కొంచెం సరే ఎవరికైనా కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఉద్యోగస్తులందరూ కూడా సిగ్గు సిగ్గు తెచ్చుకోండి. ఈరోజు మీరు ఆ మహాపురుషుల యొక్క త్యాగాల వల్ల మీకు వివిధమైనటువంటి ఆ హంగులు వస్తే ఒక ఆయన అంటే అయ్యా ఇట్లా మనం కార్యక్రమం ఆ మొగ వస్తుంటే అటు వస్తుంటే ఇటు పారిపోతున్నారు పరిస్థితి. ఏందే ఇది? వాళ్ళు అంబేద్కర్ గారిని వంద పుస్త వంద పేజీలు ఉంటే పుస్తకంలో తొంభై ఆరు పేజీలు చదివారు. వాళ్ళకి చెప్పండి, తొంభై ఆరు పేజీలు చదివారు. ఆ తొంభై ఆరు పేజీల్లో నీకు అన్ని స్వతంత్రం ఇచ్చాడు, వాక్ ఇచ్చాడు, విద్య ఇచ్చాడు, ఉపాధి ఇచ్చాడు, బతకమని ఇచ్చాడు. లాస్ట్ పేజీలు మాత్రం మర్చిపోయారు వీళ్ళు చదవడం. అది అది చదివితే మళ్ళీ మనకి రాజ్యాంగం వచ్చింది, మనం మనకి రాజ్యం వచ్చింది. వాళ్ళ నాలుగు పేజీలు చదివితే బహుజనులకి రాజ్యం వచ్చింది. వాళ్ళు చదవమని చెప్పండి ప్రతి ఒక్క ఎంప్లాయీని కూడా. అంబేద్కర్ గారు రేపు ఉదయం చనిపోతారని అంతకు ముందు రోజు నుంచి కూడా మూడు రోజులు నిద్రపోకుండా మన కోసం చాలా అంశాలను పొందుపరిచి చదివారన్న సంగతి తెలుసా? అలాంటి పంకకి డయాబెటిక్ గ్యాంగ్రీన్, ఇది కొత్త విషయం ఏమో, షుగర్ వ్యాధితోటి ఆయన కాళ్ళకి పుండు వేస్తే ఆ మంటలు కూడా లెక్క చేయకుండా కాలికి ఆ కర్ర కట్టుకొని ఆ పంక పెట్టుకొని తెల్లవాళ్ళు కూర్చొని రాశారా మన కోసం. ఇది తెలుసా? ఇది తెలుసా అండి? ఇది తెలిసిన ఎవరైనా సరే ఈ మనువాద పార్టీలకు, అదే వైసీపీ టీడీపీకి మనువాద పార్టీలు అంటే కొంతమందికి అర్థం కాకపోవచ్చు బహుశా. ఇంకేడుంది మనువాదం అంటున్నారు. మన రోజు ఉంది అనుభవిస్తుంది మనువాదమే, కాకపోతే దాంట్లో ఏంటంటే ఇది కనిపించదు. మన మనువాదం చెప్పాలా?
ఈరోజు మళ్ళీ ఈ రెండు రాజకీయ పార్టీలకు ఓటేసి ఆ మహనీయుల్ని, త్యాగాలని మనం ఏం చేస్తున్నామా? మర్చిపోతున్నావా? బాధ్యతలు మర్చిపోతున్నాం. చెప్పండి వాళ్ళకి. అలాగనే ఆయన బిడ్డలు నలుగురు ఉంటే ఆ బిడ్డల యొక్క అన్ని అంశాలు.